హలో అండి, welcome to my channel. ఈవేళ చెరువు చేపతో మంచి చేపల పులుసు తయారు చేసుకుందామండి. ఈ చెరువు చేప అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. కంపెనీ చేప అంటారు కదా, అలాంటి చేప అండి మా వారు తెచ్చారు. ఈ కార్తీక నెల రోజులు తినలేదు కదండి, మా వారు ఈ చేప తెచ్చి స్పైసీగా చక్కటి పులుసు వండమన్నారు. మరి అతను ఆర్డర్ వేసిన తర్వాత మనం ఊరుకుంటామండి. చక్కటి పులుసు తయారు చేసండి, సూపర్గా వచ్చింది ఈ చేపతోని పులుసు అనేది. చెరువు చేప చక్కగా క్లియర్ చేసుకోవాలండి. క్లీన్ చేసి మనకి ఏ సైజు ముక్కలు కావాలో ఆ సైజు చూడండి, ఆ సైజు వచ్చాయి ముక్కలు అనేవి చాలా బాగా వచ్చాయి. చక్కగా నీట్ చేసుకొని అవన్నీ కడుక్కొని శుభ్రం చేసుకొని కొద్దిగా సాల్ట్తో కడుక్కొని ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత చింతపండు పావు కిలో సగం చింతపండు తీసుకొని చక్కగా నానబెట్టుకోవాలండి. కొద్దిగా ముందు కడుగుసుకోవాలి చింతపండు అనేది. కడిగేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. ఒక కళాయిలో ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువే పడుతుంది అనమాట ఆయిల్ అనేది. అది హీట్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మనము చక్కగా అది పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలండి. వేయించుకుంటే మనకి ఈ టేస్ట్ అనేది బాగుంటుంది. ముందు అవి పచ్చివాసన పోయినంత వరకు చక్కగా వేయించుకోవాలి. నాలుగైదు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని చక్కగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఈ వేగుతున్న దాంట్లో అవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. వేయించుకుంటే ఇవి ఎంత బాగా వేగితే మనకి పులుసు అనేది అంత బాగుంటుంది. మేము ఎప్పుడు కార్తీకం సగమే పాటిస్తామండి. పదిహేను రోజులు అంటే మూడో సోమవారం అయిపోయిన తర్వాత మేము నీసు తినేస్తాం. అలాంటిది ఈ సంవత్సరం మాత్రం నెలలు ఉన్నామండి. అస్సలు పిల్లలు కానించి తినలేదు, అంత దీనిగా ఉన్నామన్నమాట ఈ నెల రోజులును. నెల రోజులు అయిపోయిన తర్వాత కూడాను ఫంక్షన్లు ఖాళీ లేవండి. ఫంక్షన్లు ఫంక్షన్లు వస్తూనే ఉన్నాయి. ఈ వేళ కుదిరిందనమాట ఇంట్లో వండడము నీసు అనేది. చూడండి, ఆ ఉల్లిపాయలు వేగిపోయాయి కదా. వేగిన తర్వాత సాల్ట్ స్పూన్ వేసుకోవాలండి. తర్వాత పసుపు కూడా ఒక స్పూన్ వేసుకొని మరి కొంతసేపు వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత కారం ఒక స్పూన్ వేసుకోవాలండి. తర్వాత ధనియాల పౌడరు, ధనియాల పౌడర్ తర్వాత కొద్ది గరం మసాలా వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా ఆయిల్ పైకి తేలినంత వరకు ఇది వేగనివ్వాలండి. ఈ మసాలా అంతా ఎంత బాగా వేగితే మనకి పులుసు అనేది అంత బాగుంటుందండి. చూడండి, ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనిచ్చిన తర్వాత మనము పీసులు కట్ చేసుకొని ఉంచుకున్నాం కదండి, చేప పీసులు, అవి కూడా ఒక్కొక్కటి పరుచుకున్నట్టు వేసుకోవాలండి. ఒక్కొక్కటికి తగలకంట విడివిడిగా వేసేసుకోవాలి. మనము కలిపినప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అనమాట తిరగలేసినప్పుడు.
చూడండి, అలా పరిసినట్టుగా వేసేసుకోవాలి. మనకి చూడండి ఆ ఆయిల్ అనేది ఎలా పైకి వచ్చిందో, మసాలా అంత బాగా వేగిందనమాట. అలా వేగనిస్తే మనకి పులుసు అనేది చాలా టేస్ట్గా, వేడి వేడి అన్నంలో ఈ పులుసు కలుపుకొని తింటే ఒక్క మెతుకు కూడా వదలరండి, అంత బాగుంటుంది అనమాట ఈ పులుసు అనేది. మొత్తం ముక్కలు అలా వేసేసుకున్న తర్వాత కొంతసేపు కొద్దిగా వేగిన తర్వాత తిరగళ్ళు వేసుకోవాలండి. మెల్లిగా ఒకటికొకటి ఇది అవ్వకంట ముక్కలు విరిగిపోకుండా మెల్లిగా తిరగళ్ళు వేసుకొని అలాగా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టి అలా వేగనివ్వాలి. అదనేది మట్టి కళాయి అండి, అందుకు సిమ్లో పెట్టే వేగనివ్వాలి. లేదంటే కొద్దిగా హైలో పెట్టామంటే పొగ పొగలాగా వచ్చి మాడిపోతాయండి. సిమ్లో పెట్టి అలా వేగనిస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. మట్టి పాత్రలో చేసిన ఏ వంటకమైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పులుసు కూడా ఉండండి, నేను ఎప్పుడూ పులుసు పెట్టినా చికెన్ చేసినా మట్టి పాత్రలోనే వండుతాను, చాలా టేస్ట్గా ఉండయి. మన ఒంటికి కూడా చాలా మంచిదండి మట్టి పాత్రలోన వంటలు అనేవి. ఆ చేప ముక్కలు అనేవి వేగుతున్నాయి కదండి, ఆయిల్ పైకి తేలినంత వరకు అవి వేగనిచ్చిన తర్వాత మనం చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది కొద్దిగా పిసికిసి వాటిలో రసం అంతా తీసుకోవాలి. మనము పులుసుకి ఎంత సరిపోద్దో అంత వాటరే వేసుకోవాలండి. వేసుకొని అలా కలుపుకొని మనము చేత్తోని వడగట్టుకున్నా సరే, జాలీలో వడగట్టుకున్నా సరే అవి పిప్పు అనేది తీసి ఆ చింతపండు పులుసు అనేది ఈ వేగుతున్న చేపల్లో వేసేసుకోవాలండి. సైడ్లు వెళ్ళి వేసుకోవాలి. ఆయిల్ అలాగా పైకి తేలినంత వరకు ఈ పులుసు అనేది సైడ్లు వెళ్ళి వేయాలి, మధ్యలో వేయకూడదండి. ఈ చింతపండు పులుసు అంతా వేసుకున్న తర్వాత ఏమో మనము అలాగా మరి గరిటతోని కాకుండా అట్ల కాడతోని అలా మెల్లిగా కలుపుకోవాలండి. మెల్లి కలుపుకున్న తర్వాత దీంట్లోన ఒక బెల్లం ముక్క, చిన్న సైజు బెల్లం ముక్క వేసేసుకోవాలి. వేసుకొని అలాగా స్టవ్ అనేది హైలో పెట్టి మెల్లిగా కలిపి మరుగు వచ్చిందాకా ఉంచుకోవాలండి. ఉంచిన తర్వాత మూత పెట్టి సిమ్లోన అలాగా ఉడకనివ్వాలండి. మూత అనేది ఒక సైడ్కి పెట్టాలన్నమాట, కొద్దిగా గ్యాప్ ఉంచాలి. గ్యాప్ ఉంచితే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. మూత అనేది ఒకసారి తీసి మనకి సాల్ట్ సరిపోయింది లేనిది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ చాలకపోతే ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. వేసిన తర్వాత చక్కగా కొద్దిగా కలుపుకొని దాని మీద కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. కొద్దిగా మూత పెట్టి అలాగ సిమ్లోన మగ్గనిస్తే చూడండి చేపల పులుసు ఎంత బాగా రెడీ అయిందో. మరి కొంతసేపు అలా సిమ్లోన మరగనివ్వాలండి. మనకి పులుసు అనేది దగ్గర పడిన దాకా అలాగా మరగనిస్తే చూడండి సూపర్ టేస్టీ స్పైసీ చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉందండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఇలా తయారు చేసుకుంటే. సింపుల్గా టేస్టీగా భలేగా ఉందండి చేపల పులుసు అనేది. వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని అలాగ కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది అనమాట ఈ చేపల పులుసు అన్నది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you, నమస్తే, బాయ్ బాయ్.